మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం గద్దెరాగడి కేకే జోన్ ప్రాంతంలోని సింగరేణి కార్మికుడు మేకల రాజయ్య ఇంట్లో భారీ చోరీ జరిగింది. 40 తులాల బంగారు ఆభరణాలు, 10,000 నగదు, ఐఫోన్ను దొంగలు ఎత్తుకెళ్లారు. ఇక పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం
145, 5, 6, 7, 7, 7 seconds నుంచి
16 right. 145 నుంచి ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయిపోయింది.
ఉరికొచ్చిండు కదా.
టైం చూడండి సార్, ఒక్కసారి టైం కరెక్ట్ చూడండి.
145 ఎగ్జాక్ట్గా వాడు ఉరికొచ్చిండు ఫస్ట్.
145.
ఎంత స్పీడ్ పోతున్నారు?
వాళ్ళ బంగారం కూడా తీసుకొచ్చుకున్నారు.
బిల్డర్ తీసేసి ఆ గోడ పెట్టింది.
ఊరికి హారం వేసినప్పుడు ఒక కరెంట్ ఎలక్ట్రీషియన్ మనిషి ఇంకోటి పట్టుకొచ్చిండట. ఆ నీటి
ఏదైనా దొరకనట్టు దొరుకుతాయమ్మా.
ఒకసారి వీడియో పంపి. మీ వార్త రాసిన మాకు ఎవిడెన్స్ కావాలి. మీరు రాసిన తర్వాత పోలీసులు ఒకసారి వార్త రాసిన.
ఎందుకంటే మాకు పోలీసు ఉండిపోయింది.
45.
అక్కడ చూడు, సెకండ్స్ చూడు.
145, 5, 6, 7, 7, 7 seconds నుంచి
16 right. 145 నుంచి ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయిపోయింది.
ఉరికొచ్చిండు కదా.
టైం చూడండి సార్, ఒక్కసారి టైం కరెక్ట్ చూడండి.
145.
ఎగ్జాక్ట్గా వాడు ఉరికొచ్చిండు ఫస్ట్.
ఎంత స్పీడ్ పోతున్నారు?
అమ్మ చెప్పండి.
నేను నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకుంటా అని భూపాలపల్లి నుంచి మొన్న వచ్చిన. మొన్న వచ్చి దేవుని అన్నీ పెట్టుకుంటానా, ఇక కరెంట్ అయినా వచ్చిండు ఒక ఆయన తప్ప మా ఇంటికి ఎవ్వరు రాలే. ఆడోళ్ళే నలుగురు ఐదుగురు వచ్చారు, ముత్తైదులు. పసుపు పిత్తనంటే వాళ్ళు మధ్యాహ్నం వచ్చారు. ఆ బ్యాగు దేవునికి హారం వేసినా, నక్లెస్ వేసినా, మిగతా అన్నీ ఎవ్వి వేయలే నేను, గాజులు అవి ఏమి వేయలే, అవన్నీ పక్కకు బ్యాగుల్లో పెట్టుకున్నా. అవన్నీ తీసి మళ్ళీ నైట్ బ్యాగులో పెట్టుకొని వాళ్ళ లోపల పెట్టుకొని పండుకున్నా నేను. నా కొడుకు కోడలు వాళ్ళు యూఎస్ఏలు ఉండరు, వాళ్ళ బంగారం కూడా నా దగ్గరనే ఉండే, వాళ్ళది నాది. ఇప్పుడు దగ్గర దగ్గర 30 తులాల బంగారం నాది.
సరే చెప్పండి.
ఫస్ట్ కాన్సెప్ట్
మా కోడలిది, నాది, మా బిడ్డది, ఇద్దరు ముగ్గురిది కలిసి 40 తులాలు మొత్తం.
ఇది వేరే బ్యాగ్ ఉన్నది,
వచ్చి మామూలుగా వచ్చి పండుకున్నా. అప్పుడు ఏం శబ్దం వినవాలి. మళ్ళీ ఒకసారి మళ్ళీ మా బాత్రూమ్కి వెళ్ళిన. వెళ్ళొచ్చి మళ్ళీ వాటర్ తాగుదామని వాటర్ కాడికి పోయినా. వాటర్ కాడికి పోయి వాటర్ తాగి చూసేసరికి అక్కడ బ్యాగులు వేసి ఉన్నాయి వాటర్ రూమ్ కాడ. అరే బ్యాగులు ఇక్కడ ఎందుకు ఉన్నాయి మరి, ఇక్కడికి ఎట్లా వచ్చింది ఈ బ్యాగ్, ఇది బ్యాగులు అని చెప్పి టైం ఎంత అవుతుందో టైం చూద్దామని వచ్చి సెల్లు దగ్గర నేను పండుకున్న కాడ సెల్లు పెట్టుకున్నాను. మరి టైం చూద్దాం ఎంత అవుతుందో అని సెల్లు దగ్గర సెల్లు తీసి సెల్లు టైం చూద్దామని వచ్చేదానికి సెల్లు లేదు. అరే సెల్లు లేదు ఇక్కడ, అక్కడ బ్యాగులు అక్కడ వేసి ఉన్నాయి ఏందని చెప్పి ఇక పోయి మా వాళ్ళు అందరు లేపిన.
ఏ మమ్మల్ని లేపిండు వచ్చి
అరే బ్యాగులు ఇక్కడ వేసి ఉన్నాయి ఏంది మరి బ్యాగులు ఎట్లా వచ్చినాయి ఇక్కడికి ఎట్లా వచ్చినాయి అంటే ఆ లేచి టకటక చేసి చూస్తాను. నేను బ్యాగ్ ఇక్కడ పెట్టుకున్నా కదా, ఆ బంగారం పెట్టిన బ్యాగు నేను ఇక్కడ పెట్టుకుని అక్కడికి ఎట్లా పోయినా అని ఇక లేచి మొత్తుకుంటుంది. మొత్తుకుంటే వచ్చి టకటక వచ్చి ఇక చూస్తాను ఏం లేదు. ఏం లేదు అని వెంటనే మా అల్లుడు, మా ఇంకో మా మరదలు కొడుకు ఇద్దరు కలిసి పోలీసులు ఇంటిమేషన్ ఇద్దామని పోయారు.
పోలీసు వాళ్ళు
వాళ్ళు చెప్పారు. ఆ ఇంటిమేషన్ ఇచ్చి వచ్చారట. వాళ్ళు పావు గంటకో 10 నిమిషాలకు వచ్చారు. వచ్చి అన్నీ ఇంటి వేరు చేశారు.
3 గంటలకు అది తెల్లారగా
మూడు అప్పుడు 3 అవుతుంది. అప్పుడు మూడు వేరే వేరే సెల్లు చూస్తే టైం 3 అవుతుంది. ఇక ఆ పోలీసు వాళ్ళు వచ్చారు, అన్నీ చూసిర్రు, అన్నీ ఇంటి వేరు చేసిర్రు. ఇది ఇట్లా ఎట్లా దిగిన అట్లా ఏదో మీకు తెలిసిన వాళ్ళు అయి ఉంటారు, మీ బంధువులు అయి ఉంటారు, అది ఇది అన్నారు. వాళ్ళు చేసే ప్రయత్నాలు చేసిర్రు. అంత టైం ఎంతో దాదాపు 9 గంటల దాకా ఉన్నారు. మళ్ళీ కొద్దిసేపు తర్వాత కుక్క కూడా వచ్చింది.
9 గంటల.
కుక్క కూడా ఇంట్లో తిరిగింది, బయట తిరిగింది. మరి దానివల్ల సమాచారం ఏమైందో మాకు తెలియలేదు. అది వాళ్ళకి తెలిసింటే మాకైతే ఏం తెలియలేదు. ఇక అంటే ఇక అయిపోయింది, నాకు వెళ్ళిపోయారు వాళ్ళు. మేము కూడా గంట వరకు మళ్ళీ ఆగి కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్ పోయినాం. పోతే ఇంత బంగారం పోయింది ఇంత అని చెప్పినాం. చెప్తే వాళ్ళు మీకు దేవునికి వేసింది ఫోటోలు కనబడ్డదే అదే రుజువుకి వస్తుంది, అదే రాయాలి అని చెప్పిండ్రు.
అన్ని బిల్లులు తేవాలి.
మిగతాది వేరే పేరు రాసియండి ఐటమ్స్ అన్నీ
అది బంద్ చేయాలి.
ఏదేది ఐటమ్స్ ఏదో రాసియండి, దానికి ఆర్డర్ చేస్తాం. ఇది దొరికినప్పుడు అది కూడా దొరుకుతుంది కదా, దొరికినప్పుడు ఆర్డర్ చేసి అది కూడా ఇది చేస్తాం, మాట్లాడతాం, మేము చేస్తాం అని అన్నారు వాళ్ళు. అన్నవాళ్ళు సరే మాకు కూడా మరి ఎక్కువ తెలియదు, దాని గురించి అడ్డు ఆగద్దు, మొత్తం రాయండి అన్నాం. మొత్తం రాయద్దు, అది కొన్ని బిల్లులు లేవు, బిల్లులు ఉన్నాయా అని అడిగారు. బిల్లులు కొన్ని బిల్లులు ఉన్నాయి, కొన్ని లేవని చెప్పినాం. కొన్ని మామూలుగా కొన్ని చిన్న షాపులో కొన్ని కొన్ని ఉన్నాయి అలా అట్లా చెప్తే సరే అంతవరకు రాయాలన్నా మరి తెలియక అంతవరకు రాసి ఇచ్చినాం, వచ్చినాం.
నేను ఒక పెంటు ఉన్నదని తెచ్చుకున్నా. ఆ బంగారం మొత్తం 40 తులాలు.
మొత్తం 40 తులాలు, మూడు మొత్తం 40 తులాలు మా బిడ్డది 10 తులాలు, మాది, మా కొడుకు పెట్టింది మాది 30 తులాలు.
మాకు పెంటు మా బిడ్డలే చెప్పారు వాళ్ళు, మాకు చెప్పారు పెళ్లి పోతామని. డబ్బులు 10,000.
డబ్బులు అలా కూడా మామూలు చిల్లర 10,000 దాకా ఉన్నాయి డబ్బులు.
రాత్రి బియ్యం సంచి పోతామన్నారు.
10 తులాల దాకా పట్టీలు 2 జతలు. ఇక పెళ్లి పోదామని తెచ్చుకున్నాం మేము అసలు.
పోలీసులు ఏమన్నారు? అంటే ఎన్ని తులాలు రికవరీ
పోలీసులు వచ్చిర్రు, చూసిండ్రు, పోయిండ్రు.
వచ్చిర్రు చాలాసేపు.
ఎన్ని?